రైతులకంతా నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి 20 ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం ANGALLU టమాటా మార్కెట్కి వచ్చడం జరిగింది. ఇక్కడ స్టాక్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది చూద్దాము. సమయం వచ్చేసి కరెక్ట్గా 3:30 గంట అవుతుంది సమయము. చూద్దాం ఎంత మాత్రం స్టాక్ అనేది వచ్చింది. మీరు డైరెక్ట్ LIVEలో చూద్దరు. ఒక వీడియో ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూసినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టాక్ అనేది అయితే వస్తూనే ఉంది. ఇంకా చూదురు ఎంఆర్. ఇప్పుడు మనం వచ్చేసి క్యాన్ మండీలో ఉన్నాం, పిఏఎస్ మండీలో. చూద్దాం ఇంకా భద్రా మండి, ఎంఆర్, ఎస్ఎల్వి. చూద్దాం ఎంత మాత్రం స్టాక్ వచ్చిందని చూస్తా ఉన్నాం లైవ్లో. చూడొచ్చు మీరు. ఇప్పుడు భద్రా మండికి ఇప్పుడిప్పుడే స్టాక్ అనేది వస్తుంది. ప్రజెంట్ పక్కన ఎంఆర్ మండికి కూడా స్టాక్ అయితే ప్రజెంట్ ఇప్పుడు వస్తూనే ఉంది, చూడొచ్చు. ఇంకా టీవీఎస్ మండి అయితే రేపైతే ఓపెనింగ్ అంట. చూస్తున్నారా? ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా నెక్స్ట్ అనేది LIVE అనేది అప్లోడ్ చేస్తా. దానికోసం ఇంకా కేవలం ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి పడుతుంది. స్టార్ట్ అయ్యేది ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తారు కానీ లైక్ అయితే సపోర్ట్ చేయలేదు. చాలామంది చూసినా లైక్ వేయలేదు. దానికోసమే అడుగుతున్నా. చూద్దాం ఎంత మాత్రం లైక్ చేస్తారనేది. మీరే చూడొచ్చు స్టాక్.